అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం అల్లం చూస్తున్నారు కదండి, ఇది అల్లం చేనులో ఉన్నాము. ఇది ఇంచుమించు 6.5 ఎకరాలు ఉంటుంది. ఇది మొత్తం 6.5 ఎకరాల్లో మొత్తం అల్లం పెట్టుకున్నాం ఈసారి. ఈ విధంగా ఉన్నది చూడండి. ఇప్పటికి ఇది వేసి జూన్ 15కి వేసినాం మేము. ఇప్పుడు డిసెంబర్ 15 వస్తే 6 నెలలు కంప్లీట్ అవుతుంది అనమాట. 6 నెలలు అయినట్లు ఇప్పటి వరకు. ఇది ఈ విధంగా ఇప్పటి వరకు మెయింటైన్ చేసుకుంటూ వచ్చినాము. ఈసారి వాతావరణం కూడా చాలా ఇబ్బంది పెట్టింది అనమాట. వర్షాకాలం చాలా ఎక్కువైపోయింది. ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు మొన్నటి వరకు ఇంకా వర్షాలు పడుతూనే ఉన్నాయి. అయినా కానీ ఈ విధంగా మేము దీనికి కాపాడుకుంటూ వచ్చినాం చూడండి. అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏ విధంగా ఏమేమి చేసాం అనేది అన్ని వివరాలు మీకు తెలిపే ప్రయత్నం చేస్తా చూడండి. మీరు చూస్తున్నది Raj farming, నేను మీ Raj Kumar. ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూడండి, మేము మొదటగా ఎండాకాలంలో ఏప్రిల్ నుంచి మార్చి నుంచే దుక్కులు బాగా దున్నుకుంటూ వచ్చినాము. ట్రాక్టర్ నుంచి నాగలు వేసుకొని రూటర్ వేసుకొని అప్పటి నుంచి స్టార్ట్ చేసాము. అయితే కూడా మాకు ఏప్రిల్ నుంచే వర్షాలు స్టార్ట్ అయ్యి మనకు దుక్కిలు చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అయింది అనమాట. దాని తర్వాత మేము దుక్కులు చేసుకున్నాక ఎరువులు తెచ్చేసుకున్నాం చూడండి. పశువుల ఎరువు, మళ్ళీ కోళ్ళ ఎరువు, ప్లేస్మేటు, ఈ విధంగా అన్నీ తెచ్చుకొని ఒక దగ్గర వేసుకొని ఇట్లా బాగా జేసీబీ తోటి కుప్పలేక చేసుకున్నాం. కుప్పలేక చేసుకొని దుక్కి తయారైన తర్వాత మనం బెడ్లు తీసుకొని బెడ్ల పైన వేసుకున్నాం అన్నమాట. ఎక్కడికు 2 లారీల పశువుల ఎరువు, మళ్ళీ కోళ్ళ ఎరువు, ఈ విధంగా ఒక హాఫ్ లారీ కోళ్ళ ఎరువు, హాఫ్ లారీ ప్రెస్మేటు, 2 లారీల పశువుల ఎరువు, ఈ విధంగా వేసుకొని మొత్తం బెడ్ పైన వేసుకొని మళ్ళీ రూటర్ కొట్టి బెడ్లు తయారు చేసుకున్నాం అన్నమాట. ఎరువులు వేసుకొని బెడ్ల రూటర్ కొట్టి దానిపైన ఇట్లా ఈ విధంగా లేటర్లు వేసుకున్నాం చూడండి. ఇది చూడండి, ఈ అల్లం ఏ విధంగా పెరిగింది చూడండి. ఇది చూడండి, నీళ్ళు కూడా మధ్యలో ఒకటే ఈ విధంగా ఒకటే లేటర్ వేసుకున్నాం చూడండి. ఇది ఒక లేటర్ వేసుకున్నాము, నీళ్ళు కూడా ఈ విధంగా వదులుతాము. ఇది చూడండి అల్లం ఇది మొత్తం ఒక్కటి పెట్టినాము. ఈ నుంచి ఇంతవరకు ఇట్లా ఒక్కొక్కటి ఇంత పెరిగింది చూడండి. ఇది చూడండి, ఒక్కటే దానికి 50 వరకు పిలకలు ఉంటాయి చూడండి ఈ విధంగా. అయితే అల్లం ముదిరితే ఈ విధంగా ఇట్లా గుండెలేక వస్తాయి చూడండి, ఈ విధంగా వస్తాయి. ఇప్పుడు 6 నెలలు అయితే అల్లం ముదిరినట్లు ఇది. అయితే బెడ్ విషయానికి వస్తే బెడ్ చూడండి, 4.5 ఫీట్లు బెడ్ తీసుకున్నాం. బెడ్కు బెడ్ డిఫరెంట్. అయితే ఈ మొలకలు చూడండి, మనం పెట్టడం అనేది ఫీట్కు ఒకటి మొక్క పెట్టుకున్నాం. ఇట్లా కూడా ఫీట్ వస్తుంది, ఇట్లా కూడా ఫీట్ వస్తుంది.
ఇది కేరళ రకం విత్తనం ఉన్నది చూడండి. ఇది కేరళ కొంచెం లావుగా ఉంటుంది. అయితే ఒక ఎకరా మనకు విత్తనం తక్కువ పడితే ఔరంగాబాద్ సన్నం అల్లం కూడా పెట్టుకున్నాము. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. ఇది ఔరంగాబాద్ అల్లం చూడండి, ఈ విధంగా ఉన్నది. ఇది కేరళ అల్లం. కేరళ అల్లం కొంచెం లావుగా ఉంటుంది, మారన్ అంటారు దీనికి. అయితే విత్తనం విషయానికి వస్తే ఎకరాకు 6 నుంచి 8 క్వింటాల విత్తనం పట్టింది మాకు. అల్లం విత్తనానికి వస్తే ఇది కేరళ అల్లం ఉన్నది, అది ఔరంగాబాద్ కొంచెం తక్కువ పడితే ఒక ఎకరా ఔరంగాబాద్ పెట్టినాము. మిగతాదంతా కేరళ అల్లం ఉన్నది చూడండి. ఇది ఎకరాకు 6 నుంచి 8 క్వింటాలు పట్టింది మాకు, 6 క్వింటాలు పట్టింది. అయితే చిన్న చిన్న పీసులు చేసి మనం బెడ్ పైన రెండు సైడ్లు 2 రోజులు పెట్టుకున్నాం, మధ్యలో లేటర్ వేసాం అనమాట. రసాయనిక ఎరువులకు వస్తే మనకు స్టార్టింగ్లో మొక్క కొంచెం మొలక వచ్చిన తర్వాత డిఏపి వేసుకున్నాము 2-3 సార్లు. దాని తర్వాత 14-35-14, దాని తర్వాత 10-26-26 ఈ విధంగా మార్చి మార్చి చేను చేసుకున్నాము. డ్రిప్లో వేసుకోవడానికి మనకు కంటిన్యూ వర్షాలు రావడం వల్ల డ్రిప్లో వేసుకోవడానికి ఛాన్స్ లేకుండే, అయితే చేతితోటి వేసినాం ఎక్కువ మటుకు. అయితే మరి స్ప్రేలు మందుల విషయానికి వస్తే దీనికి ఎక్కువ సమస్య అనేది ఇది ఆకుమాడు ఉన్నది చూడండి. ఆకుమాడు, మళ్ళీ ఆకుమచ్చ, ఈ విధంగా మచ్చలు వస్తాయి ఆకుపైన, ఈ విధంగా ఆకుమాడు. ఈ రెండుటికి మనం దాన్ని బట్టి మనం స్ప్రేలు చేసుకుంటే పోయినాము. 8 నుంచి 10 సార్లు ఇప్పటి వరకు స్ప్రేలు అయినాయి చూడండి. చూడండి 6 నెలలు అవుతున్నది కాబట్టి ఈ విధంగా ఆకు మారుకుంటూ వచ్చి మనకు ఇంకొక 2 నెలలలో మొత్తం ఇది కూలబడిపోతుంది అనమాట. ఈ పొరక మొత్తం పడిపోతుంది. పడిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక నెల 2 నెలలు ఇది నిద్రావస్థలు ఉంటుంది. నిద్రావస్థలు ఉన్న తర్వాత మళ్ళీ మార్చిలో మనకు మొలకలు వస్తాయి అనమాట. మొలకలు వచ్చి మళ్ళీ కొత్త అల్లం మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా మేము మెయింటైన్ చేసుకుంటూ వచ్చాము. బెడ్ విషయానికి వస్తే చూడండి, ఇప్పటి వరకు 3 సార్లు బెడ్ పైకి మట్టి లాగినాం అనమాట. మట్టి లాగినాము. అయితే ఫస్ట్ అల్లం పెట్టంగానే ఒకసారి మట్టి పైకి ఎక్కించాము ఈ కాలువల నుంచి. దాని తర్వాత ఇంకొక 2 నెలలకు ఒకసారి, మళ్ళీ 3-4 నెలలకు ఒకసారి, ఈ విధంగా 3 నుంచి 4 సార్లు మట్టి కూడా పైకి ఎక్కించాము. ఇక మిషన్ తోటి ఎక్కించాము చూడండి మేము. ఈ విధంగా మట్టి మొత్తము ఇట్లా దీనికి అల్లం పైన పడాలన్నమాట. అల్లం పైన పడితేనే బాగుంటుంది. లేకుంటే ఏమవుతుందంటే అల్లం పైన కనిపించింది అనుకోండి, అల్లం కనిపిస్తే మనకు ఇంకా పిలకలు రావన్నమాట. అందు గురించి అని మనం మట్టి అల్లం కనిపించినట్లు ఎప్పటికప్పుడు మూసుకుంటూ ఉండాలి. ఇన్ని ఇన్ని పిలకలు ఉన్నాయి మనకి, ఇంతవరకే ఉన్నట్లు అనిపిస్తున్నది కానీ వీడి వరకు ఉన్నాయి చూడండి పిలకలు. ఇంకా ఈ సన్నం పిలకలు వస్తూనే ఉన్నాయి. ఈ విధంగా మట్టి బాగా తోలితేనే పిలకలు వస్తాయి, లేకుంటే పిలకలు రావు. ఇంత పిలకలు ఆగిపోతాయి అన్నమాట. దుంప కట్టడం కూడా ఆగుతుంది. అందు గురించి అని కంపల్సరీ మట్టి అనేది తోలుతూనే ఉండాలి. ఇప్పటివరకు చూడండి, దీనికి మొత్తం పెట్టుబడి వచ్చేసి ఎకరాకు 2 లక్షల వరకు పెట్టుబడి అయింది. 6.5 ఎకరాల్లో ఉంది మొత్తం పొలం ఇది. అయితే ఇందులోనే మేము అంతర పంటగా బొప్పాయి కూడా పెట్టుకున్నాం చూడండి, మీకు కనిపిస్తుందో చూడండి. ఇది పెట్టుకొని మేము 15 రోజులు అవుతున్నది ఇప్పటి వరకు, 15-20 రోజులు అయ్యాయి. ఈ విధంగా పెట్టుకున్నాము. 15 నంబర్ అనే వెరైటీ మొక్కలు పెట్టుకున్నాము. ఇవి మాకు 14 రూపాయలకు ఒక మొక్క పడ్డది. ఇది ఎకరాకు 700 మొక్కలు మాకు పట్టినాయి ఇవి. అయితే ఒక బెడ్ ఒక కాలువ వదిలిపెట్టి ఒక బెడ్కు పెట్టుకున్నాము. అయితే 9 ఫీట్లు బెడ్డుకు బెడ్డుకు 9 ఫీట్లు డిస్టెన్స్ అవుతుంది. మొక్కకు మొక్కకు 7 ఫీట్ల డిస్టెన్స్ తోటి పెట్టుకున్నాం మేము. అయితే ఇట్లా మాకు అల్లంకు కూడా పప్పాయికి కూడా డిస్టర్బ్ కానట్లా ఈ విధంగా సైడ్కు పెట్టుకున్నాం చూడండి. అయితే అదే లేటర్ మనకు, అదే పైపు అదే లేటర్ మనకు దీనికి సరిపోతుంది నీళ్లకు. ఈ విధంగా పెట్టుకున్నాము. అల్లంలో అంతర పంటగా మేము బొప్పాయి కూడా పెట్టుకున్నాం. అయితే బొప్పాయి మనం అల్లం కూడా ఇప్పుడు రెడీ అయింది. మనం ఎప్పుడు రేట్ ఉంటే అప్పుడు తీసుకోవచ్చు. 6 నెలలు అవుతుంది, 8 నెలలకి కానీ ఇంకొక సంవత్సరంకి కానీ జూన్లో వరకు కూడా తీసుకోవచ్చు. అయితే బొప్పాయి పెట్టుకున్నాము. బొప్పాయికి దీనికి ఏం కూడా డిస్టర్బెన్స్ కాదు. డిస్టర్బెన్స్ కానట్ల ఇది ఇప్పుడు అల్లం ఇది పడిపోతుంది పొరక, ఈ చెట్లు ఇట్లా పైకి వచ్చేస్తాయి అనమాట. రెండు ఒకవేళ దీనికి రేట్ లేకున్నా కానీ బొప్పాయి తీసుకోవచ్చు, బొప్పాయి కూడా రేట్ లేకుండా అల్లంలో తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో రెండు పెట్టుకున్నాము. ఇక్కడ నీళ్ళు మొత్తం వర్షాకాలం వర్షం ఎక్కువయ్యి ఇట్లా బొర్లినందుకు ఈ విధంగా ఇంత అల్లం పోయింది చూడండి. మిగతాదంతా బాగానే ఉన్నది, ఇంత అల్లం పోయింది. అయితే కంపల్సరీ హైట్ బెడ్లు చేసుకోండి. ఇంకా కూడా హైట్లు బెడ్లు చేసుకున్నా కానీ ఇక్కడ మొత్తం నీళ్ళు ఆగి ఇంత పోయింది చూడండి ఇది. అందు గురించి కంపల్సరీ అల్లం పెట్టేటప్పుడే చుట్టుపక్కల జేసీబీ తోటైనా ఏ విధంగా కాలువలు చేసుకున్న తర్వాతనే అల్లం పెట్టండి. పోయి చూడండి, ఈ బెడ్లో పెట్టుకున్నాము. మళ్ళీ ఈ బెడ్ వదిలి మళ్ళీ దీంట్లో పెట్టుకున్నాం చూడండి. ఈ విధంగా ఒక్క బెడ్ వదిలిపెట్టి ఒక బెడ్. ఓకే అండి, ఈ విధంగా అల్లంలో అల్లం పెట్టుకున్నాము. అల్లం పెట్టుకున్నాక అదేవిధంగా బొప్పాయి కూడా పెట్టుకున్నాం చూడండి. అంతర పంటగా రెండు పంటలు ఇప్పటి వరకు వేసుకున్నాము. అల్లం చూడడానికైతే బాగున్నది. ఎకరాకు ఎంత ఈల్డింగ్ వస్తుంది అనేది మళ్ళీ మనం తీసేటప్పుడు అల్లం హార్వెస్టింగ్ చేసేటప్పుడు చూద్దామండి. ఓకే అండి, నమస్కారం, అందరికీ ధన్యవాదాలు.